అందరికీ ప్రైజ్లాడండి. అనుదినము దేవుని వాగ్దానం. ప్రియులారా, ఈ ఉదయకాలము దేవుడు మన కోసం ఏర్పరిచిన దేవుని వాగ్దానము. నేను సర్వశక్తిగల దేవుడను, నీవు ఫలించి అభివృద్ధి పొందుము. ఆదికాండం ముప్పై ఐదు పదకొండులో యాకోబుతో దేవుడు చేసిన ఈ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుని ఈరోజు మనతో ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మనతో మాట్లాడుతున్నా. నేను సర్వశక్తి గల దేవుడను, నీవు ఫలించి అభివృద్ధి పొందుము అని వాగ్దానం. నీ ఆత్మీయ జీవితంలో అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని పొందాలని ఆకాంక్షతో నా యేసయ్య ఎదురు చూస్తున్నాడు. ఈరోజు చాలా కుటుంబాల అభివృద్ధి లేదు, ఆశీర్వాదం లేదు. ఆశీర్వదింపబడాలంటే సర్వశక్తి గల దేవుని వైపు నీవు మరలుకొన్నట్లయితే ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆయన సర్వమును ఎరిగిన దేవుడు, సర్వశక్తి కలిగిన వాడు గనుకనే ఆయన ఇచ్చే ఆశీర్వాదములు సదాకాలం మనతో ఉంటాయి. అట్టి ఆశీర్వాదాలు మనం పొందుతూ రాకడ కోసం మనము సిద్ధపడదుముగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రియులారా, ఈ వాగ్దానం గురించి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామమును బట్టి స్తోత్రాలు. నేను సర్వశక్తి గల దేవుడను, నీవు ఫలించి అభివృద్ధి పొందుతావని ఆనాడు యాకోబుతో మాట్లాడినట్టుగా ఈరోజు మా అందరితో మాట్లాడుతున్నావు. సర్వశక్తి కలిగిన దేవుడవు తండ్రి, నీకు అసాధ్యమంటూ ఏది లేదు. ఉన్నవి లేనట్టుగా, లేనివి ఉన్నట్టుగా చేయుటకు శక్తి కలిగిన దేవుడు. అట్టి శక్తి కలిగిన వాక్యము ద్వారా మేము కలిగి మేము నీ రాకడ కోసం మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం. ఇటు వాగ్దానాన్ని మా జీవితం నెరవేర్చమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.